హాయ్ ఫ్రెండ్స్, ఇది నందమూరి అభిమానులకి శుభవార్త అని చెప్పాలి. ఏమిటి అన్న విషయానికి వస్తే, నందమూరి బాలకృష్ణ యొక్క 110వ చిత్రం ఏ డైరెక్టర్ చేస్తాడు అన్నది రకరకాల పేర్లు మనకి వినిపించిన సంగతి మనందరికీ తెలుసు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఒక సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయింది. నందమూరి బాలకృష్ణ యొక్క 110వ చిత్రం హరీష్ శంకర్ దర్శకత్వంలో జరగబోతుందని ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తున్నది. ఇక ఈ చిత్రాన్ని కూడా కేవీఎన్ ప్రొడక్షన్స్ సారథ్యంలో నిర్మాణం జరుగుతుందని, ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం వహిస్తారని అన్న విషయాలు మాత్రం అభిమానుల హృదయాలలో కేరింతలు పుట్టిస్తున్నాయి. మరి హరీష్ శంకర్ అంటేనే గబ్బర్ సింగ్ అని చెప్పాలి. మరి హరీష్ శంకర్ బాలకృష్ణ పవన్ కళ్యాణ్ కాంబోలో తీస్తారా, లేదా బాలకృష్ణనే సింగిల్గా తీస్తారా, మరి ఆ చిత్రానికి సంబంధించిన కథ ఏమిటి అన్న విషయాలు మాత్రం సస్పెన్స్. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో మాత్రం హరీష్ శంకర్ నందమూరి బాలకృష్ణతో 110వ చిత్రం తీయబోతున్నాడని వార్త మాత్రం అభిమానులకి ఆనందాన్ని ఇస్తుంది, ఒకంత ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తున్నది. మరి ఇందులో ఎంత నిజముందో త్వరలో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు మీరు మనం కూడా నందమూరి బాలకృష్ణ యొక్క NBK109 చిత్రం యొక్క షూటింగ్ విశేషాలను తెలుసుకుంటూనే ఉందాం.